Hi viewers, welcome to indiaglitz. నేను మీ సంజయ్. సో ఇవాళ అయితే మనం Bigg Boss season 8 day 9 review అయితే చూస్తున్నాం. మనం డే 8లో ఆల్రెడీ కొన్ని నామినేషన్స్ చూసాము. సో ఇవాళ కూడా సేమ్ కంటిన్యూ నామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఫస్ట్ ప్రేరణ అయితే నామినేట్ చేసింది నిఖిల్ అండ్ కిర్రాక్ సీతని అయితే నామినేట్ చేసింది. నిఖిల్ని నామినేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లైక్ ఫుడ్ విషయం. ఏంటంటే ఆ క్లాన్ వాళ్ళే ఆ ఫుడ్ గురించి చూసుకుంటున్నారు, ఫుడ్ సరిగ్గా అందలేదు మాకు అన్న రీజన్తో నామినేట్ అయితే చేసింది. అది దాన్ని యాక్సెప్ట్ చేశాడు నిఖిల్. అండ్ కిర్రాక్ సీత విషయానికి వస్తే కిర్రాక్ సీత ఆల్రెడీ ప్రేరణ నామినేట్ చేసింది. ఏ పాయింట్లో అంటే డస్ట్బిన్ పాయింట్లో నామినేట్ చేసింది. డస్ట్బిన్ అనేది కరెక్ట్ కాదు అట్లా తీసి పెట్టడం అన్న పాయింట్లో. సో రివర్స్ నామినేషన్ లాగా మళ్ళీ తను నామినేట్ చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆపోజిట్ పర్సన్ చెప్పేది వినాలి ఫస్ట్, నువ్వు వింటలేదు అండ్ నీ గేమ్ ఆడటం తెలియదు, నీకు గేమ్ పైన క్లారిటీ లేదు అన్న పాయింట్స్తో అయితే కిర్రాక్ సీతాని నామినేట్ చేసింది. సో కిర్రాక్ సీత కూడా ఆబ్వియస్లీ యాక్సెప్ట్ చేసింది. అండ్ దాని తర్వాత పృథ్వీ నామినేషన్. పృథ్వీ ఎవరెవరిని నామినేట్ చేశాడంటే మణికంఠ అండ్ నైనికాని అయితే నామినేట్ చేశారు. సో మణికంఠని నామినేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చెప్తాను ఏంటండి. అయితే ఫస్ట్ నిఖిల్ గురించి మాట్లాడుతాను. నిఖిల్, నీ క్లాన్లో నువ్వు చీఫ్గా ఉన్నావు, నువ్వు వీక్ ఏమో అనుకున్నా, ఎందుకంటే నీకు సరిగ్గా రాదు ఆటేమో అనుకున్నా, but you are really strong, నువ్వు కాదు వీక్, నీ క్లాన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీక్ అంటూ నిఖిల్ గురించి మాట్లాడుతూ మణికంఠ దగ్గరికి వచ్చాడు. It's totally different అనమాట. సో మణికంఠ గురించి చెప్పాడు, నువ్వు క్లాన్లో చాలా వీక్గా ఉన్నావు, నీ వల్లే అది మైనస్ అయింది అన్న పాయింట్స్తో మణికంఠ నామినేట్ చేశాడు. అండ్ నైనిక విషయానికి వస్తే నైనికాని ఎందుకు నామినేట్ చేశాడంటే కన్ఫెషన్ రూమ్లో ఎప్పుడైతే మాట్లాడుతున్నారో యష్మి గౌడ ఇది టాస్క్, మీరు ఈ పని చేయాలి, మీరు ఈ పని చేయాలని ఆ క్లాన్స్కి చెప్పినప్పుడు you have to take the responsibility, you have to ask అన్న రీజన్స్తో మీరు అడగాలి, మీరు ఒక క్లాన్ చీఫ్ అయినప్పుడు మీరు అడగాలి అన్న పాయింట్స్తో తన్ని నామినేట్ చేశాడు. అండ్ నబీల్ నామినేషన్స్ విషయానికి వస్తే నిఖిల్ అండ్ పృథ్వీన్ చేశాడు. సో నిఖిల్ని మెయిన్గా చేయడానికి రీజన్ ఏంటంటే యాజ్ ఏ చీఫ్గా నువ్వు ఫెయిల్ అయ్యావు. అండ్ అభయ్ నాగార్జున సార్ ముందల తను లో అయ్యాడు, ఫస్ట్లో ఉన్న అగ్రెసివ్ తన దగ్గర లేదు, ఎందుకో తెలీదు భయపడుతున్నాడు అన్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేసావు నిఖిల్. సో నాకు ఆ పాయింట్ నచ్చలేదు, నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, సో నువ్వు అంటే నువ్వు వీక్గా ఉన్నావు కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేసావు, సో అదే పాయింట్తో నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అన్నాడు. అండ్ ఇంకొకరిని ఎవరు నామినేట్ చేస్తావు, పృథ్వీని నామినేట్ చేశాడు. సో పృథ్వీని నామినేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నువ్వు పని చేయట్లేదు, నువ్వు కప్స్ తీసినవి ఎక్కడ తీసినవి అక్కడ పెట్టేస్తున్నావు, ఇన్ కేస్ మేము మా క్లాన్ మేము తీసి ఉండొచ్చు, బట్ నువ్వు కప్స్ అట్లీస్ట్ అదొక నువ్వు తాగినప్పుడు దాన్ని తీసి పెట్టాలి, నువ్వు ఈ టాస్క్ స్టార్ట్ అవడానికి ముందలే నువ్వు ఇలా ఉన్నావు అన్న రీజన్స్ తో అయితే యాక్సెప్ట్ చేశాడు. బట్ పృథ్వీ యాక్సెప్ట్ చేయలేదు. ఫైనల్లీ అందరూ మాట్లాడేటప్పటికి పృథ్వీ కూడా యాక్సెప్ట్ చేశాడు. అండ్ నైనిక నామినేషన్స్ ఎవరెవరు అంటే ప్రేరణ అండ్ పృథ్వీ. సో పృథ్వీని మహారాజ్ పృథ్వీ అని చెప్పి అన్నది ఇట్స్ డిఫరెంట్ అనమాట. అంటే పృథ్వీకి ఒక ట్యాగ్ ఇచ్చింది ఆ మహారాజాని. సో ఫస్ట్ నైనిక ప్రేరణని ఎందుకు నామినేట్ చేసింది అంటే, ఫస్ట్లో మన ఇద్దరమే మింగిలయ్యాము, మన ఇద్దరమే కూర్చుని మాట్లాడుకుంటున్నాము. సో ఒకటి తప్పు అన్నప్పుడు మనం పోక్ చేస్తున్నప్పుడు have to take the, so as a ఫ్రెండ్గా నీకు చెప్తున్నాను, నువ్వు వింటావు అనుకుంటున్నాను, అది డస్ట్బిన్లో నుంచి తీసి పెట్టడం కరెక్ట్ కాదు. సో నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి అపాలజైజ్ చేసావు అంతా ఓకే, బట్ ఇంకొకసారి కూడా ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకో అన్న రీజన్స్తో అయితే నామినేట్ చేసింది ప్రేరణని. సో ఇద్దరు మళ్ళీ యాజ్ ఎ ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్గా వాళ్ళు they hugged. So ఇవన్నీ కామన్, ఇంకా బిగ్ బాస్లో మనం ఫ్రెండ్షిప్స్, ప్రేమలు, లవ్లు ఇవన్నీ చూస్తూ ఉంటాం. అండ్ తర్వాత ఎవరిని నామినేట్ చేసింది? పృథ్వీని నామినేట్ చేసింది. సో పృథ్వీని మెయిన్గా నామినేట్ చేయడానికి ఏంటంటే, అన్ని విషయాలు you are perfect, but ఎక్కడో కొన్ని విషయాల్లో you are becoming like ఎట్లా అంటే ఇప్పుడు అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు నువ్వు. ఇన్ కేస్ ఒక గొడవ ఏదైనా జరుగుతుంటే గొడవలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వట్లేదు. సో అన్న పాయింట్స్తో అయితే నామినేట్ చేసింది పృథ్వీ. గొడవలో ఇన్వాల్వ్ అవ్వకపోతే నామినేట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నాకు నచ్చితే నేను ఇన్వాల్వ్ అవుతాను, నేను అక్కడ ఉన్నాను, ఒక డెసిషన్ తీసుకుంటున్నానంటే, బట్ నేను అక్కడ లేనప్పుడు నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను, నా పాయింట్స్ ఇవన్నీ మాట్లాడుకున్నారు. సో నైనికా అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నిఖిల్ టర్న్ వచ్చింది. సో నిఖిల్ టర్న్ వచ్చేటప్పటికి ఎవరెవరు నామినేట్ చేశాడంటే ప్రేరణ అండ్ పృథ్వీని అయితే నామినేట్ చేశాడు. ప్రేరణని నామినేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రేరణ అందరి దగ్గరికి వచ్చి ఇప్పుడు నువ్వు తప్పు చేసావు నీకు అర్థమైనప్పుడు నువ్వు అందరి దగ్గరికి వెళ్ళి యాజ్ ఎ ఫ్రెండ్ అని అడుగుతున్నావు, అంటే I mean as a ఫ్రెండ్గా అడుగుతున్నాను, ఇది ఓకేనా ఇది ఓకేనా అని. సో దానిపైన నీకు క్లారిటీ లేదు. ఫస్ట్ నువ్వు ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు you have to stand on your decision అన్న పాయింట్స్తో అయితే నిఖిల్ నామినేట్ చేశాడు ప్రేరణని. అండ్ పృథ్వీని ఎందుకు నామినేట్ చేశాడు అంటే, నీ కంఫర్ట్ జోన్లో నువ్వు ఉంటున్నావు, నువ్వు కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావట్లేదు, నువ్వు లగ్జరీగా లగ్జరీ రూమ్స్లో ఉండి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, but you have to come and do works, some works చేయాలి అన్న రీజన్స్తో అయితే పృథ్వీని నామినేట్ చేశాడు. సో ఇదంతా అయిపోయిన తర్వాత యష్మి గౌడ టర్న్ అయితే వచ్చింది. యష్మికి ఉన్న తన క్లాన్ మెంబర్స్ ఎక్కువ మంది ఉండడంతో, తను చీఫ్గా ఉండడంతో, పెద్ద క్లాన్ అవడంతో తనకు ఒక ఇది వచ్చిందనమాట, ఒక పవర్ లాగా. ఏంటంటే ఒకరిని వాళ్ళ క్లాన్లోని ఒకరిని సేవ్ చేసి బయట క్లాన్లో ఎవరినో ఒకరిని నామినేట్ చేయాలి, డైరెక్ట్ నామినేషన్. సో అలా చూసుకుంటే తను ఏం చేసింది, ప్రేరణని సేవ్ చేసి విష్ణుప్రియని నామినేట్ చేసింది. సో ప్రేరణని ఎందుకు సేవ్ చేసింది అంటే ఇప్పుడు అదే ఆ డస్ట్బిన్ ఇష్యూ గురించి, ఎందుకంటే తన ఇంటెన్షన్ అది కాదు అన్న రీజన్తో అయితే తను చేసింది. అండ్ విష్ణుప్రియ విషయానికి వస్తే, విష్ణుప్రియ కొన్ని కొన్ని సందర్భాల్లో లైక్ నీకు ఆ గేమ్ పట్ల దాని పట్ల క్లారిటీ లేదు, సో దాని విషయంలో మాకు డిస్టర్బ్ అవుతుందన్న రీజన్స్తో విష్ణుప్రియని అయితే నామినేట్ చేసింది. ఆల్రెడీ విష్ణుప్రియకి ఒక నామినేషన్ అయితే పడింది, సో ఆ రీజన్తో కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ ఇదంతా అయిన తర్వాత సో అక్కడితో నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో దాని తర్వాత ఇప్పుడు నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఒకరికొకరు డిస్కషన్స్ అయితే జరుగుతాయి కదా. సో సోనియా వెళ్ళి పృథ్వీ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది అనమాట, ఏమని కావాలని నిఖిల్ నామినేట్ చేయలేదు. నిఖిల్ ఆల్రెడీ ఫస్ట్ నిఖిల్తో మాట్లాడితే నిఖిల్ అన్నాడు నీకు కావాలని చేయలేదు, హీట్ ఆఫ్ the మూమెంట్లో నాకు అయిపోయింది నామినేటెడ్, అంటే చేద్దాం అనుకున్నాను అనుకోలేదు బట్ అయిపోయింది పృథ్వీని అన్న రీజన్స్తో. సో సోనియా కూడా అదే వెళ్ళి చెప్పింది, ఏమని అంటే వాడు చేద్దామని అనుకోలేదు బట్ ఏదో చెయ్యాలనుకుని చేశాడు అన్న పాయింట్స్ అయితే చెప్పింది. ఆ తర్వాత ఇప్పుడు కాదు మనం నైట్ మాట్లాడుకుందాం అన్న పాయింట్ కూడా చెప్పింది సోనియా. ఇదంతా అయిపోయిన తర్వాత మన మణికంఠ అండ్ నిఖిల్ అయితే వాళ్ళిద్దరూ ఒక గుడ్ ఫ్రెండ్స్గా ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ డిస్కషన్స్ అయితే చేసుకుంటున్నారు. సో మణికంఠ మోటివేటింగ్ నిఖిల్ అనమాట, మణికంఠ మోటివేటింగ్ నిఖిల్. మరి Manikanta have clarity I think so. And ఆ తర్వాత ఇంకా సోనియా టు పృథ్వీ, సోనియా పృథ్వీని ఏమన్నాడంటే లైక్ పృథ్వీ చిన్నోడంట మరి నిఖిల్ పెద్దోడు అంట సోనియా అంది. ఏదో పాయింట్స్ లేక సమ్ పాయింట్స్ లేక అయితే నామినేట్ చేయడం జరిగింది అన్న విషయం అయితే బయటకు వచ్చింది. పాయింట్స్ లేక నామినేషన్స్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఇది కరెక్ట్ కాదేమో. అండ్ తర్వాత ఆదిత్య నబీల్తో మాట్లాడుతున్నాడు ఈ ప్రేరణ విషయం అబౌట్ లైక్ ఎందుకంటున్నానంటే ప్రేరణని సేవ్ చేశారు అంటే ఎవరికన్నా ఆబ్వియస్లీ అది మాట్లాడుకుంటారు సేవింగ్ పర్సన్స్ గురించి. సో అట్లానే నబీల్గా క్యాజువల్గానే Aditya om మాట్లాడుతున్నాడు నబీల్తో. అండ్ ఇంకొకటి వీళ్ళకి మెయిన్ టాస్క్ ఫస్ట్లో బిగ్ బాస్కి వచ్చినప్పుడు చెప్పింది ఏంటంటే నో రేషన్ అన్న పాయింట్స్. సో అదే పాయింట్తో ఇక్కడ నో రేషన్ తక్షణమే బిగ్ బాస్ చెప్పారనమాట, ఏమైనా తక్షణమే మీ దగ్గర ఉన్న ఫుడ్ అంతా తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టాలని. సో వీళ్ళు ఇంకా స్టార్ట్ హడావిడి, ఒక్కొక్కరు తినటం తీసుకెళ్ళి పెట్టడం. సో ఫుడ్ అంతా పెట్టేసిన తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారు, ఒకరికొకరు మాట్లాడుకున్నారు. మీకు తక్కువ సమయం మాత్రమే ఉంది, మీరు ఫుడ్ ఎంత ఫుడ్ కావాలంటే అంత ఫుడ్ తినండి అని. సో వాళ్ళు గబగబా వెళ్ళిపోయి రైస్ అన్నీ పెట్టుకుని ఫుల్ తినేశారు. తినేసిన తర్వాత బజర్ మోగిన తర్వాత కూడా వాళ్ళు స్టిల్ ఈటింగ్. బజర్ మోగిన తర్వాత Bigg Boss don't break Bigg Boss rules. So ఆ పాయింట్స్తో లైక్ ఎట్లా అంటే బిగ్ బాస్ రూల్స్ అనేవి మనం బ్రేక్ చేయకూడదు కాబట్టి తీసుకెళ్ళి పెట్టాలి. సో బిగ్ బాస్ వార్నింగ్ అయితే ఇచ్చారు, ఏమని మీ దగ్గర ఉన్న మనీని కూడా మేము తీసేసుకుంటాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టేయండి అని చెప్పి సీరియస్గా. సో అక్కడితో అయితే వీళ్ళంతా వచ్చేసి ఇంకా కూర్చున్నారు. మన Aditya om తను మటుకు ఫుడ్ లవర్ కాదేమో మేబీ, అందుకని తను వెళ్ళలేదు, జస్ట్ సింపుల్గా కూర్చుని ఉన్నాడు, కొంచెం తిన్నాడు. అండ్ ఆ తర్వాత వీళ్ళంతా వచ్చి కూర్చున్న తర్వాత టేబుల్ అంతా క్లీన్లెస్గా ఉంటే Aditya om వెళ్ళి క్లీన్ చేస్తున్నారు అనమాట. సో అక్కడితో ఈ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయింది. సో చూసారు కదా గైస్, ఇది Bigg Boss season 8 day 9 review. So మరొక ఇంట్రెస్టింగ్ రివ్యూతో మీ ముందర ఉంటాను. Your Sanjay signing off.
Hi, this is Dimple Hayati. Please subscribe to indiaglitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి indiaglitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to indiaglitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe indiaglitz Telugu.